Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. ఈ వీడియోలో వచ్చేసి cake చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఇంకా చాలా సింపుల్గా cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. నేను ఈ వీడియోలో చెప్పే టిప్స్ ఇంకా మెజరింగ్స్ చేశారంటే చాలా బాగా చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది cake. చూడండి ఎంత సాఫ్ట్గా అయితే ఉందో. ఇంకా cake చేయాలంటే మెజరింగ్ కప్స్ కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఇంకా cake మౌల్డ్ కావాలి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. జస్ట్ అన్నీ ఇంట్లో దొరికే వాటితో అయితే చాలా ఈజీగా ఈ చాక్లెట్ cake ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నా ఫస్ట్ మన ఇంట్లో నార్మల్గా ఇలాంటివన్నీ బాక్సులు అయితే ఉంటాయి కదా, సో అలాంటి బాక్స్ తీసుకోండి. cake మౌల్డ్ లేకున్నా పర్లేదు. సో ఇలాంటి బాక్స్ అయితే అందరి ఇంట్లో ఉంటాయి. సో ఈ బాక్స్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆ బాక్స్ మొత్తం ఆయిల్ ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. యాక్చువల్గా అయితే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ యూస్ చేసుకోవచ్చు. మనం చాలా ఈజీ వేలో చూస్తున్నాం కాబట్టి నేను ఆయిల్ స్ప్రెడ్ చేశాను. ఇంకా దానిపైన కొంచెం మైదా పిండి కూడా వేసి ఇలా రొటేట్ చేస్తూ ఉన్నామంటే ఆ మైదా పిండి కూడా ఆ బాక్స్కి మొత్తం స్ప్రెడ్ అవుతుంది. సో ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తం తీసేసుకోండి బాక్స్లో. సో ఇలా బాక్స్ రెడీ చేసి పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు cake చేయడం కోసం అందరి ఇళ్ళల్లో కుక్కర్ అయితే ఈజీ ఖచ్చితంగా ఉంటుంది కదా. సో ఒక కుక్కర్ అయితే పెట్టేసుకుని దాంట్లో అలా స్టాండ్ కానీ లేదంటే ఒక ప్లేట్ అయినా పెట్టుకోండి, పర్లేదు. సో అలా పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్కర్ అయితే హీట్ చేసుకుంటూ ఉండండి. సో అది హీట్ అయ్యేలోపు మనం cake అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఆ మెజరింగ్ కప్స్ కాకుండా మనం ఇంట్లో యూజ్ చేసే కప్స్ తోటి అయితే ఒక కప్పు దాకా మైదా పిండి తీసుకున్నాను. సో ఒక కప్పు మైదా పిండికి ముప్పావు కప్పు కోకో పౌడర్. ఈ కోకో పౌడర్ అయితే అన్ని మాల్స్లో అవైలబుల్లో ఉంటుంది, ఇంకా ఆన్లైన్లో కూడా అవైలబుల్లో దొరుకుతుంది ఇప్పుడు. జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే బేకింగ్ పౌడర్, జస్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా. ఈ బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కొంచెం తక్కువనే యూస్ చేస్తున్నాను, ఎందుకంటే మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం అవి తగ్గించుకుంటేనే సరిపోతుంది. లేదు మనము మంచిగా చేసుకోవాలి, పార్టీస్కి అలా చేసుకోవాలనుకుంటే కొంచెం అది one tablespoon half tablespoon అయితే వేసుకోండి. నేను కొంచెం తక్కువగానే వేసాను. ఇప్పుడు ఈ మొత్తం పిండిని అయితే ఇలా ఫిల్టర్ చేసుకుందాము. ఒక స్పూన్ తోటి అలా రబ్ చేసుకుంటూ చేసుకున్నామంటే మనకి మంచిగా ఫిల్టర్ అయిపోతుంది పౌడర్ మొత్తం. ఆ కోకో పౌడర్ చిన్న బాక్స్ తెచ్చి పెట్టుకున్నామంటే ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే cake పిండి అయితే రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నేను ఏ కప్తో తీసుకున్నానో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార అయితే యాడ్ చేస్తున్నాను. సో ముప్పావు కప్పు పంచదార, జస్ట్ ఒక పావు కప్పు అయితే ఆయిల్, మనం నార్మల్గా వంటకి యూస్ చేస్తాం కదా అదే ఆయిల్ అయితే వేస్తున్నాను. సో అలాగే ఒక హాఫ్ కప్ వచ్చేసి పెరుగు యూస్ చేస్తున్నాను. మాకు పెరుగు వద్దు అనుకుంటే మిల్క్ యాడ్ చేసుకొని కొంచెం ఒక లెమన్ పిండి అయితే వేసుకోండి. సో నేనైతే పెరుగేస్తున్నాను. ఇంకా జస్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ అయితే వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. సో ఈ మొత్తం ఒక వన్ మినిట్ బ్లెండ్ చేసుకున్నామంటే ఇట్లా ఒక క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది.
ఈ వెనీలా ఎసెన్స్ కూడా ఒక చిన్న బాటిల్ తెచ్చుకున్నామంటే మినిమం ఒక టెన్ టైమ్స్ అయితే cake చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు జస్ట్ కొంచెం హాట్ వాటర్ అయితే తీసుకొని దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే మనం నార్మల్గా యూస్ చేస్తాం కదా ఇన్స్టెంట్ కాఫీ పౌడర్, సో అదైతే వేసి మిక్స్ చేస్తున్నాను. ఇట్లా కాఫీ పౌడర్ కొంచెం వేసుకోవడం వల్ల మన ఈ రెడీ చేసే cake స్మెల్ కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ కానీ. సో ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా పిండి, దాంట్లో మనం బ్లెండ్ చేసుకున్న ఐటమ్ మొత్తం అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగే నార్మల్ cake కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక కోకో పౌడర్ ఒకటి స్కిప్ చేస్తే సరిపోతుంది, నార్మల్ cake కూడా రెడీ చేసేసుకోవచ్చు. మనం cake ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేసుకోండి. డైరెక్షన్స్ మారుస్తూ ఉన్నామంటే బ్యాటర్ సరిగా రాదు. సో బ్యాటర్ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఒక కాఫీ పౌడర్ని, కాఫీ పౌడర్ వాటర్లో వేసి సో అదైతే వేసి మిక్స్ చేసుకుంటున్నాను. మనం ఈ బ్యాటర్ మొత్తం రెడీ చేసుకునే దానికి ఒక five minutes ten minutes time అయితే పడుతుంది కదా. సో ఈ లోపు మన కుక్కర్ కూడా కొంచెం ప్రీహీట్ అయితే అవుతూ ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రీహీట్ చేసుకోండి కుక్కర్ని. ఇప్పుడు కన్సిస్టెన్సీ చూసుకొని కావాలంటే మిల్క్ యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఒక two to three tablespoons దాకా మిల్క్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు కన్సిస్టెన్సీ సరిపోయిందంటే అదైతే స్కిప్ చేసుకోండి. నేనైతే జస్ట్ ఒక టేబుల్ స్పూన్ మిల్క్ యాడ్ చేసి అయితే మిక్స్ చేసుకున్నాను. చూసారా కన్సిస్టెన్సీ అయితే అలా ఉండాలి. సో ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఒక బౌల్కి మొత్తం పిండి రాసేసి దాంట్లో అయితే ఈ బ్యాటర్ మొత్తాన్ని వేసుకుంటున్నాను. ఒకేసారి ఫోర్స్గా బ్యాటర్ వేయకుండా కొంచెం కొంచెం ఇలా వేసుకోండి. ఇలా బ్యాటర్ మొత్తాన్ని కూడా వేసేసి ఒక టూ టైమ్స్ ట్యాప్ చేసామంటే ఏదన్నా ఎయిర్ బబుల్స్ ఉన్నాయంటే అవి పోతాయి. సో ఇలా ట్యాప్ చేసి పెట్టుకొని మనం ఆల్రెడీ ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా కుక్కరు, దాంట్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక forty to forty five minutes అయితే బేక్ చేసుకోవాలి. సో ఆ మూత పెట్టినప్పుడు దానికి ఎయిర్ పోకుండా ఏమన్నా హోల్స్ ఉంటే వాటిని అయితే కవర్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూసామంటే మనకు cake అయితే కంప్లీట్గా రెడీ అయిపోతుంది. ఒక టూత్ పిక్తో కానీ లేదంటే నైఫ్తో కానీ టచ్ చేసి చూసామంటే మనకి ఏమీ తేమ లేకుండా ఉండాలి. సో అలా అయినప్పుడు మనమైతే ఆఫ్ చేసుకోవచ్చు. చూసారా కార్నర్స్ కానీ మిడిల్లో కానీ ఎక్కడ మనకు తేమ అనేదే లేదు. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ cake మౌల్డ్ అయితే బయటికి తీసేసుకోండి. సో కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాత దాన్ని అయితే డిమోల్డ్ చేసుకుందాము. ఖచ్చితంగా forty to forty five minutes అయితే టైం పడుతుంది cake ప్రిపేర్ అవ్వడానికి, ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో బేక్ చేస్తాం కాబట్టి. ఇలా ఎడ్జెస్ని నైఫ్ తోటి అలా టచ్ చేస్తూ వెళ్ళామంటే ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది cake. ఇంకా మనకి ఆయిల్ వేసాము, ఇంకా పౌడర్ వేసాం కాబట్టి ఎక్కడ మన బౌల్కి అయితే ఎక్కడ అంటుకోదు. చూసారు ఎంత బాగా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో. కొంచెం పిండి ఉంది కాబట్టి అది వైట్గా అయితే కనిపిస్తుంది. సో దీన్ని ఇంకో ప్లేట్లోకి అయితే రొటేట్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఇంకా చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. మనం దీంట్లో కొంచెం కాఫీ పౌడర్ వేసాం కాబట్టి ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. అన్నీ ఇంట్లో దొరికే ఐటమ్సే. ఇంకా కోకో పౌడర్, వెనిలా ఎసెన్స్ అనేది మీకు ఆప్షనల్. నార్మల్ cake చేసుకున్నామంటే కోకో పౌడర్ అయితే అవసరం లేదు. అయినా ఇప్పుడు ఆ ఐటమ్స్ అన్ని అన్ని చోట్ల అయితే అవైలబుల్లో దొరుకుతున్నాయి మనకి. సో చూసారు ఎంత సాఫ్ట్గా అయితే ఉందో cake.
చూసారుగా, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇంకా మన ఇంట్లో చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి అలాంటి వాటికి బయట నుంచి తెచ్చుకోకుండా మనమే ఇంట్లో మంచిగా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్.